రావాలి, త్వరగా రావాలి. మల్లయ్య గారు అక్కడే చెక్ చేసి పంపుతున్నాడా? పళ్ళు చెక్ చేశాడా? ఓకే.
ఏం చాలా కాలం తర్వాత దర్శనం ఇచ్చారు.
బాగున్నారా?
బాగున్నా.
దెబ్బ తగిలింది మంది పట్టణానికి కాళ్ళు
బాబాయ్ వెనక్కి రండి, వెనక్కి. అన్నా అన్నా కొద్దిగా వెనక్కి రండి.
చింతా నరసింహారావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి కలవాది శ్రీనివాసరావు గారు పద్మజ సీడ్స్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చింతా నరసింహారావు గారిని ఆహ్వానిస్తున్నాము. పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా. Hello hello. Chinta Narasimharao గారిని నల్లా లక్ష్మయ్య గారి కమిటీ తరఫున సత్కరిస్తున్నారు. ఓకే.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో CSR BULLS చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర. గుడిబండి 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. GMR Bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు కొల్లిపర, ఇంద్రసేనారెడ్డి సమరసింహారెడ్డి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జతగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో జత రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత బయలుదేరి రావాలి.
నవలూరి పుల్లయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అక్కేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. 7వ రౌండ్ 1700. అక్కేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి స్వాగతం, సుస్వాగతం. నవలూరు పుల్లయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ ముందంజలో ఉన్నారు. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు. విఘ్నరాజ ఫెర్టిలైజర్స్ ప్రొపరేటర్ నవలూరు పుల్లయ్య గారు, Lakshmi iron store proprietor Akkeswararao గారు, వారికి ఇరువురికి కూడా స్వాగతం, సుస్వాగతం. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 49 సెకండ్లు, 1 నిమిషము 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR Bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. ఇందర్సేనారెడ్డి, సమరసింహారెడ్డి జత రావాలి. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్లు ముందంజలో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. 4 నిమిషములో ఉన్నది. 4 నిమిషములో ఉన్నది. నాలుగో జత వారు రెడీగా ఉన్నారు. ఐదో జత వారు రెడీగా ఉన్నారు. 3 నిమిషములో ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు. 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, నర్సరావుపేట కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తెర్నాకొలను ఒక చేతితో, తెర్నాకొలను ఒక చేతితో. 30 సెకండ్లు ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇద్దరిని పిలిచానా?
ఒక చేతితో, తెర్నాకొలను ఒక చేతితో.
అయ్యా, పెరుగన్నం కూడా వచ్చిందా? అరే పెరుగన్నం తెప్పారా? అన్నం. అరే నువ్వు కూర్చోరా, టోకెన్ తీసుకొని.
రేయ్, నువ్వు కూర్చో, టోకెన్ తీసుకో. టోకెన్ ఇచ్చిన వాడికే పోవాలి.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3539 అడుగుల 5 అంగుళములు.
మాకా వాడిని కూర్చోబెట్టి నువ్వు రా.
3539 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో, మీ వేద వాడికి 4 ఇచ్చినా, మీ బుడ్డోడు వస్తే వాడికి 4 ఇచ్చినా కనుక్కో, చాలా పోతే తీసుకో. నీకెన్ని కావాలా? రా మరి.